చెప్పా, బిల్డప్ ఎక్కువ విషయం తక్కువ అని. వంశీ అనేవాడికి బిల్డప్ ఎక్కువ, 4-5 కార్లు ఏ సినిమాలో లాగా, విషయం లేదు అక్కడ, ఉత్తి పిరికి. కాబట్టి ఈ వంశీ, ఈ పరిటాల సునీత గారికి కూడా ఒక చిన్న ఇది చెప్తున్నా. ఏదో పాత పరిటాల రవి గారు పేరు చెప్పి కాళ్ళ మీద పడి అమ్మ ఏదైనా పేరున పెద్ద పెట్టు తల్లి అన్నా సరే సునీత గారు వాడిని క్షమించొద్దండి. వాడిని క్షమాపణ అనేది మనం ఇవ్వకూడదు. ఎందుకంటే క్షమాపణ ఇచ్చే మనిషి కాదు అతను. ఉరిశిక్ష చేసిన తర్వాత కూడా క్షమాభిక్ష ఉంటుంది. క్షమాభిక్షగా కూడా అర్హుడు కాదు ఈ వంశీ. ఈ కాందాదాలు నమ్ముకొని జగన్ అనేవాడు అయిపోయాడు. జగన్ కూడా ఈ కాందాదాలు చూసి ఏమనుకున్నాడంటే, ఎన్నికలలో ముందు ప్రచారంలో సింహం సింగల్గా వస్తుంది ఎదుర్కోండి అని రజనీకాంత్ డైలాగులు చెప్పాడు. తీరా 11 సీట్లు వచ్చేసరికి అరే నా పరిస్థితి ఇదా అని ఇప్పుడు గజనీకాంత్ అయిపోయాడు. అప్పుడు ఎన్నికల ముందేమో సింహం సింగల్గా వస్తుంది ఎదుర్కోండి అని రజనీకాంత్ లాగా డైలాగులు చెప్పి 11 సీట్లు రాగానే గజనీకాంత్ అయిపోయాడు. చూడండి, బిత్తర చూపులు చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. మన ఢిల్లీ వెళ్ళాడు, బిత్తర చూపులు చూస్తున్నాడు. ఒకటే చెప్తున్నాం, వంశీ అనేవాడు క్షమాపణకి అర్హుడు కాదు. అతను దయచేసి మీడియా కూడా అతని విషయంలో ఎక్కడా కూడా జాలి చూపించద్దు. వాడు ఒక నమ్మక ద్రోహి, నమ్మించి మోసం చేసే వ్యక్తి. చంద్రబాబు గారిని మోసం చేశాడు. అసలు వంశీ చరిత్ర ఏంటి? వంశీ ఆ రోజు విజయవాడ నగరంలో పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మిస్ అయితే చంద్రబాబు గారు కూడా కార్యకర్తలకు పిలిపించాడు. రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ ఉన్నారో కార్యకర్తలు కూడా నెతకమని. కానీ ఈ వంశీ పార్టీ చేసుకున్నాడు.
అలాంటి వంశీ మళ్ళీ వైసీపీలో చేరాడు. చూడండి, అసలు పార్టీ వైసీపీ పార్టీ అనే దానికి ఒక నీతి నియమం ఉందా? ఆ సొంత చెల్లి మీదేమో సోషల్ మీడియాలో వాళ్ళతో షర్మిలా శర్మ అని అనిపిస్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ తండ్రి చనిపోతే పార్టీ చేసుకున్న వ్యక్తిని పార్టీలో చేర్చుకున్నాడు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, వంశీ అనేవాడు చాలా పిరికోడు. నేను లోకేష్ బాబు గారి గన్నవరం మీటింగ్లో కూడా చెప్పాను, ఒకసారి మీరు విజువల్స్ చూడండి. ఇతను బిల్డప్ ఎక్కువ, విషయం లేదు. అసలు ఇతనికి ఎందుకు నాలుగు కార్లు ఎవరైనా చెమటప్పు కొట్టాడు ఎప్పుడన్నా? మీరు చెప్పండి అమ్మా, ఎవరైనా చెమటప్పు కొట్టాడా? నాలుగు కార్లు ఎందుకు? షో రవి గారు ఫోటో పెట్టుకొని షో రవి గారు అంటాడండి. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని, ఇలాంటి సమాజంలో చీడ పురుగు ఈ వంశీ అనే వ్యక్తి.